సాటిలేని సాటిలేని MDH Kashmiri.
అరే తక్కువ వెయ్యి కానీ అసలైంది వెయ్యి.
MDH Kashmiri ఎర్ర మిర్చి పౌడర్.
MDH.
ఇక పెంపుడు కుక్కలు ప్రాణం తీస్తాయా? ఇంట్లో తిరుగుతూ ఎంతో ప్రేమగా ఉండే కుక్కలు యజమానుల్ని చంపేస్తాయా? Hyderabad లో జరిగిన ఘటన ఇప్పుడు అందరినీ ఉలిక్కి పడేలా చేసింది. కానీ అసలు నిజమేంటో ఇప్పుడే తెలిసింది. అనారోగ్య సమస్యతోనే పవన్ మృతి చెందినట్లు తెలుస్తోంది. పవన్ అనే వ్యక్తి మధురానగర్ లో నివాసం ఉంటున్నాడు. ఒంటరిగా అతను నివాసం ఉంటున్నాడు. ఈ నేపథ్యంలోనే కొన్ని రోజుల క్రితం ఒక కుక్కని పెంచుకుంటూ ఉన్నాడు. అది ఒక హస్కీ కుక్క. అయితే ఈ రోజు ఉదయం పవన్ ఫ్రెండ్ ఇంటికొచ్చి అతని తలుపు తట్టగా ఎంతకీ తీకపోవడం, లోపటి నుండి కుక్క అరుపులు వినిపించడంతో అనుమానం వచ్చి చుట్టుపక్కల వాళ్ళకి సమాచారం అందించాడు. ఆ వెంటనే పోలీసులకి సమాచారం అందించడంతో అక్కడికి వచ్చి డోర్ పగలగొట్టి చూడగా పవన్ మృతి చెందున్నాడు. అయితే ఆ కుక్క మూతికి మొత్తం రక్తం ఉండడం, అలానే పవన్ కూడా రక్తపు మడుగులో పడి ఉండడంతో కుక్కే యజమానిని చంపిందా అనే డౌట్స్ రైజ్ అయ్యాయి. కానీ ఆ తర్వాత కొన్ని టెస్టులు చేసిన తర్వాత పవన్ అనారోగ్యంతో మృతి చెందాడు. కుక్క ఆ సమయంలో అతన్ని కాపాడే ప్రయత్నం చేయడంతోనే ఆ కుక్క నోటికి ఆ రక్తం అంటినట్లు తెలుస్తోంది. పూర్తి వివరాలు మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు. ప్రణీత, ఇంకేమన్నా అప్డేట్స్ అందుతున్నాయా ఈ కేసుకి సంబంధించి?
అయితే పోలీసులు కూడా ఈ కేసులో చాలా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఆ రూమ్లో ఉన్నటువంటి వ్యక్తులు కేవలం ఆ డాగ్తో పాటు పవన్ కుమార్ ఇద్దరు మాత్రమే ఉన్నారు. సో థర్డ్ పర్సన్ అందులో ఎంట్రీ అయ్యేటువంటి ఆస్కారం లేదు. సో ఖచ్చితంగా పవన్ అనారోగ్య కారణాలతో అయినా మృతి చెంది ఉండాలి. మృతి చెంది ఉన్న తర్వాత ఎంతసేపటికి పవన్ మెలకువతో లేకపోవడం, ఎన్నిసార్లు పిలిచినా పలకకపోవటంతో అప్పుడు కుక్క ఏమన్నా కదిలించేటువంటి ప్రయత్నంలో పవన్ పైన దాడికి పాల్పడిందా అనేటువంటి అనుమానాలను కూడా పోలీసులు వ్యక్తం చేస్తున్నారు. కానీ పోలీసులు అయితే ప్రాథమికంగా వాళ్ళకు వచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగానే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సో పవన్ స్నేహితుడిగా ఉన్నటువంటి సందీప్ మొదట పోలీసులకు ఇదే కంప్లైంట్ చేశాడు. ఒకటే రూమ్లో కుక్కతో పాటు పవన్ ఇద్దరు కూడా రక్త మడుగులో ఉన్నారు. పవన్ శరీర భాగాల నుండి రక్తం కారుతుంది.
ప్రణీత, మీరు ఒక్క నిమిషం హోల్లో ఉండండి, మనకు ఒక Breaking News అందుతోంది. దీనికి సంబంధించిన అప్డేట్, పవన్ ఎలా మృతి చెందాడు అన్న దానిపై ప్రస్తుతం దానికి సంబంధించిన ఒక Breaking News అందుతోంది. మధురానగర్ లో పవన్ మృతి కేసుకు సంబంధించి ఒక అప్డేట్ అందుతోంది. ఓనర్ ని కాపాడే ప్రయత్నంలోనే కుక్క కాట్లు అని తెలుస్తోంది. ఇంట్లో ఉండగా బ్రీతింగ్ ప్రాబ్లంతో పవన్ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. ఇంట్లో డోర్ లాక్ చేసి ఉండడంతో కుక్క అరుస్తూనే ఉంది. అతన్ని లేపే ప్రయత్నంలోనే ప్రైవేట్ పార్ట్స్ కుక్క పట్టుకోవడంతోనే అక్కడ రక్తం వచ్చినట్లు తెలుస్తోంది. దీంతో కుక్క నోటికి కూడా రక్తం అంటుకుంది. అయితే ముందు కుక్కే యజమానిని చంపేసిందా అనుకున్నారు, కానీ ఆ తర్వాత అసలు నిజం తెలిసింది. మధురానగర్ లో పవన్ మృతి అతని అనారోగ్యంతో చనిపోయినట్లు తెలుస్తోంది. సో ప్రణీత, పవన్ అనారోగ్యంతోనే చనిపోయినట్లు తెలుస్తోంది. అతని కుటుంబ సభ్యులే అన్న మాట్లాడే ప్రయత్నం చేశారా? వాళ్ళు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
అయితే ఇప్పటి వరకు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు కూడా దీని మీద రెస్పాండ్ కాలేదు. సో యాక్చువల్లీ పవన్కి సంబంధించి వాళ్ళు గుడివాడలో ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా. సో పవన్ ఇన్సిడెంట్ తెలిసిన తర్వాత ఇవాళ ఉదయమే వాళ్ళందరూ Hyderabad కి వచ్చారు. సో గాంధీ హాస్పిటల్లో దాదాపు ఇవాళ మధ్యాహ్నం 4 o'clock వరకు కూడా పవన్కి సంబంధించినటువంటి పోస్ట్ మార్టం కంప్లీట్ అయింది. సో పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏముందనేటువంటి దానిపైన ఇంకా పోలీసులు అయితే సస్పెన్స్ మెయింటైన్ చేస్తూనే ఉన్నారు. కానీ పోలీసులకు ఇచ్చినటువంటి కంప్లైంట్ కాపీలో పవన్ స్నేహితుడు సందీప్ మరొక విషయాన్ని కూడా ప్రస్తావించారు. తరచూ తనకి బ్రీతింగ్ ప్రాబ్లం వస్తున్నట్టు, సో ఈ విషయంలోనే హాస్పిటల్స్కి ఒక 2-3 డేస్కి ఫ్రీక్వెంట్గా హాస్పిటల్కి వెళ్తున్నట్టు కూడా ఆయన మెన్షన్ చేశారు. సో దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా అనారోగ్య కారణాలతోనే పవన్ చనిపోయి ఉంటాడు అనేటువంటిది పోలీసులు భావిస్తున్నారు. అయినప్పటికీ పోస్ట్ మార్టం కంప్లీట్ రిపోర్ట్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చేస్తామంటూ కూడా పోలీసులు చెప్తున్నారు.
ఎస్ ప్రణీత.